Iran ఎలా దాడి చేయాలి అనే విషయం మీద ఇజ్రాయెల్కు క్లారిటీ లేదు. కానీ ఒక విషయంలో మాత్రం అమెరికా మద్దతు కూడా ఉంది. అదేమిటంటే ఇరాన్ సుప్రీం లీడర్ ఐతల్లా ఖమేనీని చంపేయటం. ఇజ్రాయెల్ ఇప్పటికే ఇరాన్ మీద మెరుపు దాడులు చేయాలనుకుంటోంది. ఇందులో ముఖ్యమైనవి రెండు. ఒకటి, ఆయిల్ క్షేత్రాలను ధ్వంసం చేసి ఆర్థికంగా దెబ్బ కొట్టడం. రెండోది అణుబాంబు వేయటం. కానీ ఈ రెండింటికి అమెరికా నో చెబుతోంది. ఎందుకంటే అంతర్జాతీయంగా చమురు ధరలు పెరుగుతాయి, పేద దేశాలు ఇబ్బంది పడతాయి కాబట్టి వద్దని చెబుతోంది అమెరికా. దీంతో అణుస్థావరాలపై దాడికి సై అంటోంది ఇజ్రాయెల్. అయితే అన్నింటికంటే ముఖ్యంగా ఇరాన్ సుప్రీం లీడర్ ఐతుల్లా ఖమేనీని చంపటం ఫస్ట్ అండ్ ప్రయారిటీ టార్గెట్. ఇటు అమెరికాకు కూడా అదే టార్గెట్. అందుకే సుప్రీం లీడర్ను చంపేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను కూడా వాడుతున్నారనే చర్చ మొదలైంది. ఎక్కడో బంకర్లో దాంకున్న హిజ్బొల్లా అధినేత నజ్రాలాను కూడా ఏఐ సాయంతో కరెక్ట్గా ఉన్నాడని గుర్తించి బిల్డింగ్ పై ఎనభై టన్నుల బాంబులు వేసి పెను భూకంపాన్ని సృష్టించింది ఐడిఎఫ్. అయినా కూడా భయంతో షాక్ వల్ల చనిపోయాడు తప్ప అతని మీద భూగర్భంలోని గోడలు కూలి మాత్రం కాదు. అలా ఇజ్రాయెల్కు అన్ని కలిసొచ్చాయి. ఇప్పుడు అలాగే ఖమేనీని చంపడంపై దృష్టి పెట్టింది అమెరికా కూడా. సాయం చేసేందుకు సిఐఏను రంగంలోకి దించింది. మరి నజ్రల్లాను చంపినట్టు ఇరాన్పై బాంబులతో దాడి కుదరని పని, కానీ చంపాలి. అది ఎలా అనే దానిపై చర్చ జరుగుతూ ఉంది. అయితే ఖమేనీ బయటకు వస్తే చంపాలని కూడా ప్లాన్ చేశారు. మరోవైపు మొసాద్ తమ స్పైలను రంగంలోకి దించింది. కానీ అసలు ఇజ్రాయెల్కు కానీ అమెరికాకు కానీ ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ అంటే ఎందుకంత కసి, దాని వెనకున్న కథ ఏంటనేది తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఒకప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్కు మంచి ఫ్రెండ్, అమెరికాకైతే ఆప్తమిత్రుడు. మొత్తం మిడిల్ ఈస్ట్లో అమెరికా కోసం పనిచేసిన దేశం ఇరాన్ మాత్రమే. కానీ ఓ ఘటన మొత్తం సీన్ని మార్చేసింది. అదే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన ఇరాన్ విప్లవం. వేల ఏళ్లుగా ఉన్న రాజుల పాలనను కూలగొట్టేందుకు దేశం మొత్తం ఏకమైంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జరిగిన అతిపెద్ద విప్లవం కూడా ఇదే. నాటి రాజు షా మహమ్మద్ రెజా పహ్లావి చివరి ఇరాన్ రాజు. ఇతను అమెరికాకు మంచి స్నేహితుడు, ఇజ్రాయెల్కు కూడా సహకరించాడు. ఇజ్రాయెల్ దేశ ఏర్పాటుకు చుట్టూ శాంతికి రాజు షా ఎంతో మేలు చేశాడు. దీంతో రెండు దేశాల మధ్య మంచి బంధం ఏర్పడింది. ఒకానొక సందర్భంలో ఇరాన్ ప్రధానిగా ఉన్న మహమ్మద్ మొసద్దే రాజుకు వ్యతిరేకంగా కుట్ర చేశాడు. రాజుల పాలన మనకెందుకు, ప్రజాస్వామ్యంలో మనం ఇతర దేశాల మాదిరిగా బ్రతుకుదామని కుట్ర చేసి దేశం మొత్తం నిప్పు పెట్టాడు. వేల మంది వీధుల్లో రచ్చ చేశారు. సైనికులు కూడా సామాన్య ప్రజలను చంపడం మొదలుపెట్టారు. మరోవైపు సైన్యాన్ని కూడా ప్రధాని మొహమ్మద్ చీల్చాడు. ఒక వర్గం సైన్యం మొత్తాన్ని ఆధీనంలోకి తీసుకుని రాజును గద్దె దించాలని కుట్ర చేశాడు. కానీ అమెరికా వెంటనే రంగంలోకి దిగింది. రాజును గద్దె దించితే నువ్వు ఉండవని బెదిరించింది. ఇటు ఇజ్రాయెల్ కూడా రాజు షాను కాదని రెచ్చిపోతే మాత్రం ఇరాన్ రూపురేఖలు మారుస్తామని బెదిరించింది. దీంతో ప్రధాని మొహమ్మద్ వెనక్కి తగ్గాడు. అంతేకాదు తెర వెనక్కి వెళ్లిపోయాడు. కానీ ఉద్యమం మాత్రం ఆగలేదు. ఈ రాజు షా అమెరికా ఇజ్రాయెల్ చేతిలో పావు. మన అరబ్ దేశాన్ని పాశ్చాత్య దేశంగా మార్చేశాడు. మన మతాన్ని అవమానిస్తున్నారు. ఈ విదేశీ ఆచారాలు మనకొద్దు, మన ఇస్లాం సిద్ధాంతాల ప్రకారం బ్రతుకుదామని రాజుకు వ్యతిరేకంగా ఉద్యమం చేశారు. దేశం మొత్తం ఏకమైపోయింది. మొత్తం అమెరికా వ్యతిరేక ఇతర దేశాలు కూడా ఇరాన్కు మద్దతు తెలిపాయి. చివరకు నేటి సుప్రీం లీడర్ ఐతల్లా ఖమేనీ నాయకుడిగా ఎదుగుతూ ఉన్నాడు.
అమెరికా పెద్ద దెయ్యం, ఇజ్రాయెల్ చిన్న దెయ్యం కలిసి మన దేశాన్ని నాశనం చేస్తున్నాయని ప్రచారం చేశాడు. దీంతో దేశం మొత్తం ఏకమైంది. చివరకు రాజును గద్దె దించేశారు. ఏకంగా దేవుడే ప్రజాస్వామ్యం అంటూ మతచార ప్రభుత్వం ఏర్పడింది. కానీ మొదట రొహల్లా ఖమేనీ సుప్రీం లీడర్గా ఉన్నప్పుడు దేశంలో మార్పులు మొదలయ్యాయి. కానీ ఎప్పుడైతే ఐతల్లా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సుప్రీం లీడర్గా గద్దెనెక్కాడో నాటి నుంచి అమెరికా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా కుట్రలు చేయడం మొదలుపెట్టాడు. పశ్చిమాసియాలోని అరబ్ దేశాలన్నీ ఒకటే కావాలని ప్రచారం మొదలుపెట్టాడు. కానీ ఇరాన్ ఇరాక్కు వ్యతిరేకంగా సున్నీ అరబ్ కంట్రీస్ జతకట్టాయి. అప్పుడే అమెరికా ఇరాన్పై దాడి చేసింది. ఆ దేశాన్ని మొత్తం అరబ్ దేశాలకు దూరం చేసి ఒంటరిగా నిలబెట్టింది. దీంతో ఇరాన్కు ఎటు పాలుపోలేదు. సున్నీ పాలిత అరబ్ దేశాలు తన మాట వినమనుకున్నాడు సుప్రీం లీడర్ ఐతుల్లా. అప్పుడే చాలా తెలివిగా తన ప్రభావం ఉన్న దేశాల్లో అమెరికాకు మరీ ముఖ్యంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా కుట్రలు చేయడం మొదలుపెట్టాడు. తనకు తానుగా దూరంగా ఉన్న దేశం కావడంతో పాటు భౌగోళికంగా ఇరాన్ కలిసి వచ్చింది. ఇటు ఇజ్రాయెల్ దూరంగానే ఉంది. అమెరికా గురించి చెప్పనక్కర్లేదు. కానీ ఇజ్రాయెల్ను చిరాకు పెట్టేందుకు మొత్తం ఆ దేశం చుట్టూ మిలిషియా నెట్వర్క్ ఏర్పాటు చేయడం మొదలుపెట్టాడు. అదే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్. అందులో హిజ్బొల్లా కీలకమైనది. హిజ్బొల్లాను ఏర్పాటు చేయించి తమ దేశ ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ తో శిక్షణ ఇప్పించాడు. అంతేకాదు, లెబనాన్లో ఏర్పాటు చేసిన బహుళ దేశాల సైన్యంపై దాడులకు ఇరాన్ ఎగదోసింది. ఆ క్రమంలోనే లెబనాన్లోని అమెరికా రాయబార కార్యాలయంపై దాడి చేసి ఎనభై మందికి పైగా హత్య చేయించింది ఇరాన్. నాటి నుంచి అమెరికా పగబట్టింది. ఇజ్రాయెల్ దళాలు లెబనాన్లో చాలా ఏళ్ల పాటు తిష్టేశాయి. కానీ ఎక్కువ రోజులు ఉంచలేకపోవటం, పెద్దగా ఉపయోగం లేకపోవడంతో ఇజ్రాయెల్ దళాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లెబనాన్ వదిలిపోయాయి. అయితే ఇజ్రాయెల్ దళాలు ఆక్రమించిన లెబనాన్లోకి కీలక స్థావరాలను తిరిగి చేజిక్కించుకునేందుకు హిజ్బొల్లా తీవ్రంగా కృషి చేసింది. నాడు నజ్రల్లా అతిపెద్ద లీడర్గా అవతరించాడు. ఇజ్రాయెల్ సేనలు లెబనాన్ను వదిలి వెళ్లగానే ఇది దేవుడి విజయమని చెప్పారు. హిజ్బొల్లా అంటే దేవుడి వేడుక అని అర్థం. నాటి నుంచి ఇరాన్ మరిన్ని నిధులు, శిక్షణ, ఆయుధాలు ఇచ్చి హిజ్బొల్లాను బలోపేతం చేసింది. దాదాపు నలభై వేల మంది శిక్షణ పొందిన తీవ్రవాదులున్నారంటే ఇరాన్ ఎంత కసిగా లక్షల కోట్లు ఖర్చు చేసిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇజ్రాయెల్ను దెబ్బకొట్టేందుకు పాలస్తీనాలో హమాస్ను పెంచి పోషించింది. బిలియన్ల కొద్దీ డాలర్లను హమాస్కు పంపించింది ఇరాన్. ఎంతలా అంటే హమాస్ తీవ్రవాద సంస్థల దగ్గర అమెరికన్ డాలర్లు బస్తాల్లో కుట్టి దాచుకున్నారంటే ఇరాన్ ప్రజల సొమ్మును విదేశాల్లోకి తీవ్రవాద సంస్థల కోసం ఎంతగా ఖర్చు చేసిందనే తెలుసుకోవచ్చు. పాలస్తీనాలోని తీవ్రవాదులు ఎప్పుడూ ఇజ్రాయెల్ను చిరాకు పెడుతూనే ఉంటారు. వారికి రాకెట్ల నుంచి మిషన్ గన్ల వరకు కూడా ఇరాన్ నుంచే సప్లై అవుతున్నాయి. ఇటు లెబనాన్ సరిహద్దుల నుంచి హిజ్బొల్లా ద్వారా ఇజ్రాయెల్పై దాడులు చేయించింది ఇరాన్. ఇటు గాజా నుంచి హమాస్ ద్వారా, ఇది కాకుండా సిరియాలో హౌతీస్ నుంచి హషద్ తీవ్రవాద సంస్థల వరకు అన్నింటికీ కారణం ఇరానే. వీళ్ల టార్గెట్ కేవలం అమెరికా, ఇజ్రాయెల్ మాత్రమే. అందుకే ఇరాన్ చుట్టూ చేస్తున్న కుట్రలను తట్టుకునేందుకు కసిగా ఎదిగింది ఇజ్రాయెల్. తమ చుట్టూ ఉన్న అరబ్ దేశాల నుంచి రక్షణ కావాలంటే అధునాతన ఆయుధాలతో పాటు ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా ముఖ్యమేనని సైనిక పరంగా బలంగా ఎదిగింది. ఇక అమెరికా సాయం ఉండనే ఉంది. ఇరాక్లో షియా మిలిటెంట్లు కూడా ఇరాన్ చెబితే దాడులకు సిద్ధంగా ఉన్నారు. అంటే మొత్తం ఇజ్రాయెల్ చుట్టూ తీవ్రవాద సంస్థలను పెంచి పోషిస్తోంది ఇరాన్. మరీ ముఖ్యంగా సుప్రీం లీడర్ ఐతుల్లా తన చేతికి రక్తమంటకుండా, తాను తుపాకీ పేల్చకుండా ఇజ్రాయెల్ చుట్టూ ఓ వలయం ఏర్పాటు చేయించాడు. అందుకే ఇరాన్ సుప్రీం లీడర్ను హత్య చేసేందుకు ఇటు అమెరికా అటు ఇజ్రాయెల్ తహతహలాడుతున్నాయి. దాదాపు ముప్పై ఐదేళ్ల నుంచి మొత్తం దేశాన్ని మతత్వ కంట్రీగా మార్చేశాడు. షరియా చట్టాన్ని అమలు చేస్తూ మహిళలను బాహ్య ప్రపంచానికి, ఆధునిక ప్రపంచానికి దూరంగా ఉంచుతున్నారు. వారికి చదువు కూడా దూరం చేసి కేవలం వంటింటి కుందేళ్లుగా మార్చేశారు. అయితే ఇతర అరబ్ దేశాల్లోని మార్పులను చూసి మహిళలు కూడా చదువుకునేందుకు అవకాశం కల్పించాడు. కానీ జుట్టు బయటకు కనిపించకూడదు, నిండుగా కప్పేసుకోవాలి, బుర్కా లేకుండా బయటకు రావద్దు లాంటి కఠిన చట్టాలున్నాయి. ఇక మహిళలు తప్పు చేస్తే శిక్షించేందుకు మోరల్ పోలీసులు కూడా ఆ దేశాన్ని మరింత నాశనం చేశారు. కాబట్టి ఈ ఐతల్లాని చంపేస్తే మొత్తం దేశం సెట్ అవుతుంది, ఇస్లామిక్ పాలన లేకుండా చేస్తే మొత్తం పశ్చిమాసియా తన చేతుల్లోకి వస్తుందని ఇజ్రాయెల్ భావిస్తోంది. ఎందుకంటే ఈ ఐతల్లాని మించిన మతతత్వ నాయకుడు ఆ దేశంలోనే లేడు. ఇతర మత గురువులు ఉన్నా కూడా వాళ్ళు లీడర్లుగా ఎదగకుండా ఈ ఐతల్లా చేయాల్సినంత పని చేసేశాడు. అయితే ఇరాన్ ప్రజలు కూడా ఇలా చీకట్లో బ్రతకాలని కోరుకోవడం లేదు. తమ దేశ నాయకుల కారణంగా పాశ్చాత్య దేశాలు ఆంక్షలు విధించాయి. మంచి భవిష్యత్తును నాశనం చేయడంతో సగం మంది సుప్రీం లీడర్ మీద కోపంగా ఉన్నారు. అందుకే ఇజ్రాయెల్కు గల్లీకో సీక్రెట్ ఏజెంట్ ఇరాన్లో ఉన్నాడంటే ఎంతలా పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇజ్రాయెల్ శాశ్వత పరిష్కారం కోసం వెయిట్ చేస్తుంది. ఎలా సుప్రీం లీడర్ను చంపాలనే దానిపై అమెరికా సాయం తీసుకుంటుందనే టాక్ కూడా అమెరికా మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పాటు అమెరికా శాటిలైట్లు ఇరాన్లోని మొసాద్ ఏజెంట్లను అలర్ట్ చేశారు. దీంతో రాబోయే కాలంలో ఇరాన్ మీద ఎలాంటి దాడి చేసినా కూడా సుప్రీం లీడర్ను అతని కుటుంబాన్ని చంపితే తప్ప తమకు రక్షణ ఉండదని భావిస్తున్నారు ఇజ్రాయెల్ ప్రధాని. వచ్చే భవిష్యత్తు తరాలకు లైఫ్ టైం సెటిల్మెంట్ చేసి యూదు దేశం భద్రంగానే కాదు ప్రశాంతంగా బ్రతకాలని ప్లాన్ చేస్తుందట. ఎవరైతే ఇజ్రాయెల్కు మొదటి నుంచి శత్రువుగా ఉండడమే కాదు చుట్టూ శత్రువులను తయారు చేసిందో అతన్నే చంపాలనేది నెతన్యాహు ఆలోచన. అందుకే ఇరాన్ ప్రజలకు ఈ మత గురువుల నుంచి రక్షణ కల్పిస్తామని శపథం చేశాడు. నాటి ఇరాన్ రెవల్యూషన్లో మొదలైన శత్రుత్వాన్ని ఇప్పుడు క్లియర్ చేయాలనుకుంటుంది ఇజ్రాయెల్. ఏం జరుగుతుందో చూద్దాం.